నమస్తే తేజ టీవీకి స్వాగతం ఎన్డిఏ పార్టీ తరపున సోదరులు యశస్ నాయుడు గారు అదేవిధంగా సోదరులు సత్య గారు మర్సా నాయుడు గారు రాజగోపాల్ గారు ఇంకా ఉన్నటువంటి సోదరులకు ముందున్నటువంటి పత్రిక ఎలక్ట్రానిక్ మీడియా మీడియా నమస్కారం తెలియజేస్తూ ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్లు పెట్టడం గత ప్రభుత్వంలో గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు తెలుగుదేశం వైపు నుంచి ఎవరు కూడా వాళ్ళ ఆఫీసులకు వెళ్ళి వాళ్ళ బెట్లెక్కి మాట్లాడినటువంటి వాళ్ళు ఎవరు లేరు ఈరోజు నాలుగైదు నెలలు కాకముందే అప్పుడే తెలుగుదేశం పార్టీ ఆఫీసుకి వచ్చి ఒక సేలవా తెచ్చి సేల్వాళ్ళు పోయి బయట పోయి ప్రస్తావం చెప్పి ఫోటోలు వేర్చుకుంటున్నాడు అయా ఇది మంచి పద్ధతి కాదు మాకు మేము క్లియర్గా ఉన్నాం ఎలక్షన్ ముందు ఎవరైతే ఉన్నారో ఎలక్షన్లో పనిచేశారో మా పార్టీ కావచ్చు ఇంకో పార్టీ కావచ్చు వాళ్ళ మాత్రమే తీసుకుంటాం వాళ్ళ మాత్రమే పనులు కూడా చేస్తాం ఇది మా వాళ్ళకి మా వాళ్ళు చాలామంది కూడా కంగారు పడ్డారు ఇది రోజులు మనం కష్టపడి ఈ రోజు అవతల పార్టీ వాళ్ళ నుంచి కండ విత్త ఎమ్మెల్యే ఇచ్చి కొన్ని బొడోలు తీయాలని చెప్పనేసి అయితే సంస్కారం లేకుండా మనం ప్రవర్తించలేదు సంస్కారం ఉంది కాబట్టే ఏమీ మాట్లాడకుండా మరి చాలా వయసినా కానీ మనమేమి మాట్లాడలేదు గమ్మగానే నిలిపోయారు కాబట్టి దయచేసి చెప్తున్నాం పార్టీలకు కత్తితగానే పనిచేస్తాం ఎవరైతే కష్టపడి పనిచేశారో వాళ్ళకే ఇప్పుడు వచ్చి కలిస్తే కూడా మా వైపు నుంచి ఖచ్చితంగా వాళ్ళకి వాళ్ళని వాళ్ళ వాళ్ళు అందిస్తానే కానీ అన్ని మండలాల్లో కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఎవరు ఇబ్బంది పెట్టారో అవన్నీ కూడా ప్రక్షాళన చేస్తాం ఖచ్చితంగా వాటి మీద యాక్షన్ తీసుకుంటాం ఇప్పటికీ అయిపోలేదు ఐదు నెలలు అయింది పార్టీ వచ్చి ఐదు నెలలే కాబట్టి అన్నీ కూడా అన్ని మండలాల్లో డీటెయిల్స్ తీసుకుంటాం మరి యువకుడు ఉత్సాహంతుడు లోకేష్ బాబు కూడా ఆ రోజు ఎళ్ల బుక్ పెట్టాడు ఆ ఎర్ర బుక్లో కూడా ఎవరూ ఏదైనా ఉంది ఆయన కూడా యాక్షన్ తీసుకుంటాడు ఇక్కడ కూడా ఖచ్చితంగా తీసుకుంటాం దయచేసి మా పా మా మా ఇళ్ళ దగ్గరకు వచ్చి మా ఆఫీస్ నుంచి తిరిగి ఎవరైనా వస్తుంటే వాళ్ళకు కూడా దయచేసి కూడా రావద్దని చెప్తున్నాం ఎవరు ఇప్పుడు ఇంతకుముందు రాజంపేట నుంచి వచ్చారు కోడూరు నుంచి నలుగురు ఇచ్చారు వాళ్ళకి ఆయన ఇచ్చాడు వాళ్ళు ఏమనుకుంటున్నాడు అర్థం కావట్లే ధైర్యంగా ఆఫీసులకు వచ్చేసి వాళ్ళు కూడా పోతున్నారు పేర్లంతా చెప్పట్లేదు కానీ ఆయన వెంగడిగిరి స్థానికుడు ఇదే వార్డులో ఉన్నాడు ఆయన కూడా వచ్చాడు ఈరోజు మాకే అర్థం కావట్లేదు కాబట్టి ప్రస్తుతాలు ఎందుకు చెప్తున్నామంటే అంటే మీరు క్లియర్గా మా పార్టీ వాళ్ళు తప్ప మా పార్టీలో పనిచేసిన వాళ్ళు తప్ప ఎవరు కూడా రావాల్సిన అవసరం లేదు వాళ్ళ అవసరం మాకు అవసరం లేదు దయచేసి ఎక్కటో వాళ్ళ ఉంటే మంచిది మేము కూడా మా వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన ఆవశ్యకత ఉంది ఎంతో కష్టపడ్డారు గెలిపించుకున్నారు ఈరోజు వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు ఎందుకంటే వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి ఖచ్చితంగా ఇబ్బంది పెట్టాలని చెప్పిన వాళ్ళు ఉన్నా ఉన్నారు ఖచ్చితంగా వాళ్ళ మన యాక్షన్ తీసుకుంటాం ఏదో ఆఫీసుకి వచ్చిపోయినంత మాత్రం చేయనట్టు కాదు దయచేసి ఇక మేము అవన్నీ కూడా రావద్దని అని చెప్తున్నాం నేను ఒక ఆయన ఇచ్చాడు ఈరోజు ఒక ఆయన ఇచ్చాడు అట్లా అందుకోసం ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ ద్వారా చెప్తా ఉన్నాం మీరు చేసి అర్థం చేసుకోండి మళ్ళీ ఇక్కడికి వచ్చి అగౌరవం అగౌరవపడద్దు వేడకు వచ్చి మేము మా వాళ్ళు అంటే మళ్ళీ బాధపడాల్సిన అవసరం లేదు మా గడప తొక్కాల్సిన అవసరం లేదు నేను మాకు చేసిన చేస్తేనే చాలు ఎందుకంటే వాళ్ళు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు వాళ్ళు ఖచ్చితంగా చేస్తాం మా కూడా దయచేసి అర్థం చేసుకోవాలి నిన్న మాట్లాడే పరిస్థితి లేదుగా లేదు చాలా మంది ఉన్నారు కాబట్టి మనం మాట్లాడలేకం అందుకని ఈరోజు ఉదయాన్నే మీడియా సోదరులందరూ కూడా రమేజ్ చెప్పి ఈరోజు దానికోసం ప్రెస్ పెట్టుబెట్టడం కూడా జరిగింది కాబట్టి మా పార్టీ చేసిన ఇప్పుడు ఎవరిని కూడా నష్టపోలేము వాళ్ళు ఎవరైతే ఇబ్బంది పెట్టినారో వాళ్ళ వాళ్ళు అంత చూస్తారని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం కాబట్టి అర్థం చేసుకోగలరు ఇంకా ప్రక్షాళన చాలా చేయాల్సింది టౌన్లో మీడియా చెప్తున్నా ఇల్లీగల్గా ఏవైతే జరిగిన్నాయో మొత్తం ప్రక్షాళన చేస్తాం ఎంతటి వారైనా సరే యాక్షన్ తీసుకుంటాం బిల్డింగ్లు కూడా పడకూడదని సిద్ధంగా ఉన్నాం కమిషనర్ చెప్పం ఎంఆర్ఓ కూడా చెప్పన్నాం టోటల్గా ఎక్కడెక్కడ ఈ కూడా జరిగి ఉన్నాయి ఎక్కడెక్కడ గత పార్టీలో ఒక పేరు మీద పది ప్లాట్లు ఐదు ప్లాట్లు ఈ విధంగా ఉన్నాయి అవన్నీ కూడా సర్వే చేస్తున్నారు అటన్నిటి కూడా క్లియర్ కట్గా స్టే వాళ్ళు రిపోర్ట్ వచ్చిన తర్వాత వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారు తీసుకుంటారు తెలియజేస్తాం ఇప్పుడు మాకు అవసరం లే రావద్దని చెప్తున్నాం మేము నేను మీరు వచ్చి బాగా నిద్ర పెట్టేది ఏమీ లేదు మా వాళ్ళు రిలేషన్ కొలిచాం ఈరోజు మీ అవసరం మాకు అవసరం లేదు మీరు రావద్దని చెప్తున్నాం ఎక్కడైతే ఉన్నారో అక్కడే ఉండండి మీరు మేము తీర్చుకుంటాం అంతేగాని ఈరోజు మనం ఆఫీస్కి వచ్చేది మాత్రమే వాళ్ళు వదిలిపెట్టేది ఉండదు ఖచ్చితంగా వాళ్ళందరు చూస్తాం రెడ్ బుక్ గురించి ప్రస్తావించారు వెంకటగిరి నియోజకవర్గంలో రెడ్ బుక్ కింద అది పబ్లిక్ ఏం చేస్తాం రెడ్ బుక్ రోడ్ చేసుకున్నాం ఎవరు ఎలా చేయాలో ఎక్కడెక్కడ చేయాలో చేస్తాం అంటే వెంకట నియోజకవర్గంలో